Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇది పూర్తిగా శ్రీధర్ గారి ఛానల్ అండి. కేవలం ఆయన స్టోరీస్ మాత్రమే ఇందులో ఉంటాయి. కొంతమంది ఆయన అడగకుండా పర్మిషన్ తీసుకోకుండానే పేర్లు మార్చి కాపీ చేసి వేరే ఛానల్స్ లో అప్లోడ్ చేస్తున్నారు. శ్రీధర్ గారు దాన్ని అస్సలు యాక్సెప్ట్ చేయరండి. సో దయచేసి మీరు అలా ఎక్కడైనా ఆయన స్టోరీస్ ని చూసినట్లయితే నాకు మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధాకృష్ణార్పణం నూట నలభై ఎనిమిదవ భాగం. మేడం, మన కంపెనీకి సంబంధించి మీరు ఒక మీటింగ్కి అటెండ్ అవ్వాలి అన్నాడు మేనేజర్. రెగ్యులర్గా అటెండ్ అయ్యే మీటింగ్సే కదా, దాని గురించి ప్రత్యేకంగా ఎందుకు చెప్పడం అంటూ తన వర్క్ చేసుకుంటూనే అడిగింది సరయు. అంటే మేడం, మీరు రెగ్యులర్గా అటెండ్ చేసే మీటింగ్స్ అన్నీ ఢిల్లీలోనే, బట్ ఈ మీటింగ్ మాత్రం మీరు బెంగళూరులో అటెండ్ అవ్వాల్సి ఉంటుంది అనగానే కళ్ళల్లో సంతోషం నిండిపోగా వాట్ అంటూ పైకి లేచి నిలబడింది Sarayu. Yes madam, urgent meeting, మీరు కంపల్సరీగా అటెండ్ అవ్వాలి, మీ తరపున ఎవరూ వెళ్ళడానికి లేదు, అందుకే ఇంతలా చెప్తున్నానన్నాడు మేనేజర్. బెంగళూరు వెళ్తే అంటే సంజుని చూడొచ్చనమాట అనుకోగానే మనసంతా గాల్లో తేలితిన్నట్టు అనిపించింది సరయుకి. ఏమైంది మేడం? ఇన్ కేస్ మీరు వెళ్ళకపోతే నో ప్రాబ్లం, ఈ మీటింగ్ క్యాన్సిల్ చేసుకుని కంప్లీట్గా ఆ కంపెనీతో మనం డీలింగ్ క్యాన్సిల్ అంటుండగానే నోనో, నేను తప్పకుండా వెళ్తాను, టికెట్స్ బుక్ చేయండి అని సంతోషంగా చెప్పింది సరయు. తను సంతోషం ఎందుకో అర్థం కాక అయోమయంగా సరేనంటూ తలూపాడు మేనేజర్. సంజు, రేపు నిన్ను చూడబోతున్నాను, ఎంత హ్యాపీగా ఉందో తెలుసా అనుకుంటూనే మేనేజర్ వన్ మినిట్ అనడంతో ఎస్ మేడం అంటూ వెనక్కి తిరిగాడు మేనేజర్. నేను బెంగళూరు వెళ్తున్నట్టు డాడీకి చెప్పకండి. కానీ మేడం, ఆయనకెప్పుడు ఏం చెప్పాలో నాకు తెలుసు, బట్ ఇప్పుడు మాత్రం నేను జస్ట్ ఊరెళ్తున్నట్టు మాత్రమే చెప్పనని చెప్పి మేనేజర్ వెళ్ళిపోతే, సంజు బెంగళూరు వస్తున్నాను, ఇప్పుడే నీకు ఈ విషయం చెప్పాలి అంటూ ఫోన్ చేయబోయి అంతలోనే లేదు లేదు అప్పుడే చెప్పను, సడన్గా నీ ముందు నిలబడి నీకు సర్ప్రైజ్ ఇస్తాను, నేను కనపడగానే నీ ముఖంలో కనిపించే సంతోషం నేను చూడాలి అనుకుని నా సంజు కోసం మంచి గిఫ్ట్ తీసుకోవాలనుకుంటూ ఉన్న ఫలంగా ఫైల్స్ అన్నీ పక్కన పడేసి హ్యాండ్ బ్యాగ్ తీసుకుని షాపింగ్కి బయలుదేరింది సరయు. నా మీద నీకు ప్రేమ లేదు కదా బావా, ఇక నేను కనిపించకపోతే నీకేంటి అన్న రాధిక మాటలు పదే పదే చెవిల్లో వినిపిస్తుంటే అలానే సోఫాలో కూలబడిపోయాడు సంజయ్. రాధిక ఏడుస్తూ కిచెన్ ప్లాట్ఫామ్కి ఆనుకొని కూర్చుండిపోయింది. ఎవరి ఆలోచనల్లో వాళ్ళు ఆ సాయంత్రాన్ని కరిగించేస్తే ఎప్పటికో లేచి సంజయ్ కోసం వంట చేసి వచ్చేసరికి బాల్కనీలో నిలబడి ఏదో ఆలోచిస్తున్న సంజయ్ని చూసి బావా భోంచెద్దువురా అని పిలిచింది.
తల కూడా తిప్పకుండా వద్దు అనేశాడు సంజయ్. ఎందుకు? ఆకల్లేదు, నువ్వెళ్ళు. ఈ కొద్ది రోజులు నీ జ్ఞాపకాలని పోగు చేసుకుంటున్నాను బావా. అక్కర్లేదని చెప్తున్నానుగా, నాకు కావాలి రా అంటూ చొరవగా ఆమె చేయి పట్టుకుని లాక్కెళ్లబోతుంటే please Radhi, don't irritate me అని కోపంగా చేతిని విదిల్స్తే ఆ ఒక్క మాట కూడా మాట్లాడకుండా సైలెంట్గా బెడ్కి ఒక చివర పడుకుంది రాధిక. కాసేపు అలానే బాల్కనీలో నిలబడిన సంజయ్ ఎప్పటికో రూంలోకొచ్చేసరికి రాధిక రోజులా కాకుండా బెడ్కి మరో చివర పడుకోనుండడం చూసి తన వైపు ఒకసారి చూసి మరొక ఎడ్జికి పడుకున్నాడు. ఎంతకీ రానని మొండికేస్తున్న నిద్రకి రాధీ అని పిలిచాడు సంజయ్. అతని వైపు కూడా తిరగకుండానే, ఏంటి బావా, ఎందుకు నాకు దూరంగా ఉన్నావు? అదేం లేదు బావా, నాకు నిద్ర పట్టట్లేదు, నీకు డిస్టర్బ్ అవుతుందని ఇల్లరా అని పిలిచాడు. వద్దులే బావా, అసలే నా మీద కోపంగా ఉన్నావు, విసిగించకుండా చెప్పిన పని చేయి రాధీ అని సీరియస్ టోన్తో చెప్పడంతో కోపంగా ఉన్నాడని అర్థమై ఇంకేం మాట్లాడకుండా కళ్ళు తుడుచుకొని మౌనంగా వచ్చి ఎప్పట్లా అతని గుండెల మీద తలపెట్టి కళ్ళు మూసుకుని పడుకుంది రాధిక. ఒక చెయ్యి తల కింద మరో చెయ్యి ఆమె చుట్టూ వేసి అలవాటుగా జోకడుతున్న సంజయ్ మనసులో లక్ష ఆలోచనలు కదలాడుతున్నాయి. నా మీద నీకు ప్రేమ లేనప్పుడు నేనెటుపోతే నీకెందుకు బావా? నీ పెళ్ళయ్యాక నా మీద ఇంత ఎఫెక్షన్ చూపితే నీ భార్య తట్టుకోలేదంటున్న రాధిక మాటలు పదే పదిళ్ళు చెవిల్లో వినిపిస్తున్నాయి. సరయుని పెళ్లి చేసుకుంటే నేను రాధికతో ఇలా ఉండలేనా? తను పూర్తిగా నాకు దూరంగా వెళ్ళిపోతుందా అనుకోగానే ఒక్క క్షణం ఒళ్ళు జల్దరించింది. అప్రయత్నంగా ఆమె వీపుని చుట్టుకున్న అతని చెయ్యి బిగుసుకుంటే ఆ ఆలోచనే తట్టుకోలేనట్టు గట్టిగా కళ్ళు మూసుకున్నాడు సంజయ్. బిగిసిన అతని చేతి పట్టుకి ఆగిన అతని కదలికకి నెమ్మదిగా కళ్ళు తెరిచిన రాధిక తన ఒంటి మీద ఉన్న అతని చేతి పక్కనే తన చేతిని పెట్టింది. రెండు చేతుల మధ్య వ్యత్యాసం బ్లాక్ అండ్ వైట్ టీవీలా కనిపిస్తుందే. విరక్తిగా నవ్వు పెదవుల మీద విరిసింది రాధికకి. నువ్వు నాకు అందనంత ఎత్తులో ఉన్నావని చెప్పడానికి ఈ ఒక్క తేడా చాలు బావా. అందని దానికోసం ఆశలు పడుతున్నానని తెలుసు, కాని ఎక్కడో చిన్న ఆశ నన్నింత దూరం నడిపించింది. కాని నా ఆశ ఎడారిలో ఎండమావి లాంటిదని ఈ క్షణం అనిపిస్తుంది బావా. పోయిన దాన్ని పోయినట్టే ఉండకుండా మళ్లీ నీ జీవితంలోకొచ్చి ఎంత పెద్ద తప్పు చేశానో అనిపిస్తుంది. నా వల్ల నువ్వు అన్ని రకాలుగా నలిగిపోతున్నావు. అటు కుటుంబానికి దూరమై బాధపడుతున్నావు, మరోవైపు నీ మంచి మనసుకి నన్ను బాధ పెట్టలేక, అటు సరయు ప్రేమని దూరం చేసుకోలేక అన్ని వైపుల నుండి సుడిగుండంలో చిక్కుకున్న వాడిలా అయింది నీ పరిస్థితి. దీనికంతటికీ కారణం నేనే. నన్ను క్షమించు బావా, క్షమించు అంటూ ఏడుపు బయటికి రాకుండా కన్నీళ్లని లోలోపలే ఇముడ్చుకుంటుంటే, మరోవైపు అటు పూర్తి నిద్ర కాని ఇటు మెలకువ కాని పరిస్థితిలో ఉన్న సంజయ్కి, నా ప్రేమ నీకెందుకు అర్థం కావట్లేదు సంజు? నిన్నగాక మొన్నొచ్చిన దానికోసం పదేళ్ల నా ప్రేమని పక్కన పడేస్తావా? నువ్వు లేకపోతే నేను క్షణం కూడా బతకలేను. ఇప్పుడే ఈ క్షణమే చచ్చిపోతానంటూ కత్తితో తన కడుపులో గుచ్చుకున్న సరయు రూపం కలలా కనిపిస్తుంటే సరయు అని గట్టిగా అరుస్తూ కళ్ళు తెరిచాడు సంజయ్. అతని ఉలికిపాటుకు ఇంకా నిద్రపోని రాధిక కూడా ఏమైంది బావా అంటూ లేచింది. ఏం లేదు అంటూనే నుదుటిన పట్టిన చెమటని తుడుచుకున్నాడు. సరియు అని అరిచావు, తన గురించి ఏదైనా కలగన్నావా? అసహనంగా రెండు చేతులని తల్లోకి జొప్పించి అలాంటిదేం లేదులే, నువ్వు పడుకో అంటూ ఫోన్ తీసుకుని సరయుకి కాల్ చేస్తూనే బాల్కనీలోకి వెళ్ళాడు. సంజయ్కి సర్ప్రైజ్ ఇవ్వడానికి ట్రై చేస్తూ షాపింగ్ నుండి అప్పుడే వచ్చి ఆఫీస్ వర్క్ ఏదో ఓపెన్ చేసిన సరయుకి సంజయ్ నుండి కాల్ రావడంతో ఏంటిది ఈ టైంలో చేస్తున్నాడు, కొంపతీసి నేను వస్తున్నానన్న విషయం తెలిసిపోయిందా అని డౌట్గా అనుకుంటూనే హలో సంజు అని సంతోషంగా కాల్ లిఫ్ట్ చేసింది. ఏంట్రా ఎప్పుడూ లేనిది ఈ టైంలో కాల్ చేశావు? నథింగ్ సరు, నువ్వు గుర్తొచ్చావు, అందుకే మాట్లాడాలనిపించింది. నాకు తెలుసు సంజు, ఈ మధ్య నేను సరిగా కాల్ చేయట్లేదని నన్ను మిస్ అవుతున్నావు కదా, అందుకే నీకు సర్ప్రైజింగ్గా రేపే వస్తున్నాను అని మనసులో అనుకుని నన్ను చాలా మిస్ అవుతున్నావు కదా సంజు అని అడిగింది. సన్నగా నవ్వి ఎలా ఉన్నావు, వర్క్ ఎలా ఉంది అంటూ టాపిక్ డైవర్ట్ చేసి మాట్లాడుతున్నాడు. వాళ్ళిద్దరి మాటల్ని డోర్ దగ్గర నిలబడి కన్నీళ్లతో వింటున్న రాధిక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయింది. కాసేపు తనతో మాట్లాడి లోపలికొచ్చిన సంజయ్కి రాధిక ఎక్కడా కనపడలేదు. రాధీ అంటూ లోపలికి వెళ్లి చూసిన సంజయ్కి కిచెన్లో ఏదో పని చేసుకుంటూ కనిపించిన ఆమెను చూసి ఏంటప్పుడే పని మొదలుపెట్టావు అని అడిగాడు. ఇంకాసేపట్లో ఎటూ తెల్లారుతుంది కదా బావా, నిద్ర పట్టలేదు, అందుకే పని చేసుకుంటున్నా, నువ్వెళ్ళి నిద్రపో. నేను వెళ్ళాక ఎటూ ఈ పనేగా చేస్తావు, కాసేపు రెస్ట్ తీసుకో. లేదులే బావా, నాకిక నిద్ర పట్టదు అనడంతో ఇంకేం మాట్లాడలేక సైలెంట్గా వెళ్ళిపోయాడు. అతను వెళ్ళగానే చేస్తున్న పని అక్కడే వదిలేసి, నా ప్రేమ నీకు కనిపించట్లేదే బావా, నిజంగానే నేనంటే నీకిష్టం లేదా? మన పెళ్లి బంధం కంటే ఎక్కువగా సరయు మీద ప్రేమ బంధాన్ని పెంచుకున్నావా అని ఏడుస్తూ కిచెన్ ప్లాట్ఫామ్కి అలానే ఆనుకుని కింద కూర్చుండిపోయింది రాధిక. రూంలోకి వెళ్ళబోయి మనసాగాక పక్కనే నిలబడిన సంజయ్కి ఏడుస్తూ తనలో తనే బాధపడుతూ అనుకున్న రాధిక మాటలు వినిపించి మనసంతా మెలిపెట్టినట్టు అయి కళ్ళల్లో సన్నటి నీటి చెమ్మ చేరింది. ఆమె ముందుకు వెళ్లే ధైర్యం కూడా చాలక మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోయాడు సంజయ్.